మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
నామినేటెడ్ మెంబర్గా కంటోన్మెంట్లో చక్రం తిప్పుతున్న కాషాయ నేత ఆలోచన ఫలిస్తుందా? ఒక్క నియోజకవర్గంలో పార్టీ బలాన్ని పెంచిన నేత ఏడు నియోజకవర్గాలకు బాస్గా మారాలని అనుకుంటున్నారు. కోట్లకు పడగలెత్తిన వారు బరిలోకి దిగుతుంటే వారికి దీటుగా ఆయన ఇస్తున్న సమాధానం పార్టీ గుర్తిస్తుందా? ఇన్నాళ్లు కంటోన్మెంట్లో వెలుగు వెలిగిన నేత పార్లమెంటు పరిధిలో తలుక్కుమనడానికి కారణం ఏమిటి? పార్టీ పెద్దల నోట పేరును సంపాదించుకున్న రామకృష్ణ కోరితే సీటు ఇచ్చేస్తారా? బరిలో తాను సైతం అంటూ ఆయన వేస్తున్న బ్యానర్లు ఇప్పుడు సొంత పార్టీ నేతల్ని కంగు తినిపిస్తున్నాయా? అసలు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ ఆలోచన ఏమిటి? మహామహులు కోరుకునే ఆ స్థానంలో ఆయనకు అవకాశం దక్కుతుందా? గుర్తింపు ఉన్న నేత అయినా అడగగానే సీట్ ఇవ్వడం సాధ్యమేనా? పనితనం ఉన్న నేత అయినా ఆయన కష్టానికి సీటిచ్చి గుర్తింపిస్తారా? Watch focus Rama target M P నేటి ప్రత్యేక కథనంలో.
Bring the action.
Cantonment BJP పార్టీని ఒక వెలుగు వెలిగించిన నేత రామకృష్ణ ప్రస్తుతం నామినేటెడ్ మెంబర్గా కంటోన్మెంట్లో ప్రత్యేక స్థానం సంపాదించుకున్న ఆయన చూపు పార్లమెంట్పై పడింది. గతనాటి నుంచే పార్లమెంటు పరిధిలోని పలు నియోజకవర్గాల్లో ఆయనకు గుర్తింపు ఉండగా ఇప్పుడు ఢిల్లీ నుంచి మొదలుకొని రాష్ట్ర పెద్దల వరకు ఆయనకంటూ మంచి గుర్తింపును దక్కించుకున్నారు. ఆర్కే ఈవెంట్స్ ఆయనకు కొండంత బలంగా ఉండగా ఈవెంట్స్ తో బడా నేతలను సైతం తన వైపు మలుచుకున్నారు. ఏది కావాలంటే అది లేదనకుండా ఈవెంట్స్ రూపంలో పార్టీ పెద్దల వద్ద స్థానం సంపాదించుకోవడంతో పాటు ఆయన అడిగితే కాదనకుండా తోడ్పాటును పార్టీ పెద్దలు సైతం అందించారు. చివరికి ఎమ్మెల్యే ఎన్నికల సమయంలోనూ ఆయన మాటే నెగ్గగా ఇప్పుడు ఆయన చూపు మల్కాజ్గిరి పార్లమెంట్ ఉన్నట్టు సమాచారం. పార్టీలో సీనియర్ గా ఉంటూ స్థానికులకే ఈసారి అవకాశం ఇవ్వాలంటూ పార్టీ పెద్దల వరకు తీసుకెళ్లిన ఆయన వీలైతే తన అభ్యర్థనను కూడా చూడండి అంటూ ఇప్పటికే కర్చీఫ్ సైతం సీటుపై వేసినట్లుగా తెలుస్తుంది. మల్కాజ్గిరి పార్లమెంట్ నుంచి పోటీకి ఇప్పటికే మహామహులు తమ అభ్యర్థనను పార్టీ పెద్దల వరకు తీసుకెళ్లారు. సీనియర్ నేతల నుంచి మొదలుకొని విద్యా సంస్థల అధిపతుల వరకు వారి ప్రయత్నాలు వారు ముమ్మరం చేస్తున్నారు. ఈ తరుణంలో హస్తినా నుంచి తన ప్రయత్నాలు తాను రామకృష్ణ చేస్తుండగా ముందుగా మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలో తన పేరును పదిలం చేసుకోవడానికి శుభాకాంక్షల బ్యానర్లతో అదరగొట్టేశారు. రామకృష్ణ అనే బ్రాండ్ను బ్యానర్ల రూపంలో ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లేలా ప్రయత్నాలు ముమ్మరం చేయగా ఎంతమంది పోటీలో ఉన్నా తనపై పార్టీ పెద్దలకున్న నమ్మకం తప్పక తనకు అవకాశం ఇస్తుందన్న భావనతో రామకృష్ణ ఉన్నట్లు తెలిసింది. ఇప్పటికే నామినేటెడ్ మెంబర్గా ఎంతమంది బరిలో ఉన్నప్పటికీ రామకృష్ణనే ఆ పదవి వరించగా ఇక ఎంపీ సీట్ సైతం వస్తుందన్న ధీమాతో గ్రౌండ్ వర్క్ షురూ చేశారు. పల్లవి విద్యా సంస్థల చైర్మన్ మల్క కొమరయ్య, మధ్యప్రదేశ్ ఇన్ఛార్జ్ మురళీధర్ రావు, మేడ్చల్ జిల్లా అధ్యక్షుడు పన్నాల హరీశ్వరరెడ్డి, మాజీ ఎంపీ చాడ సురేష్ రెడ్డితో పాటు పలువురు ప్రముఖుల పేర్లు వినిపిస్తుండగా వారి లైన్లోకి రామకృష్ణ కూడా బ్యానర్ల రూపంలో చేరిపోయారు. రాష్ట్ర పెద్దలతో పాటు ఢిల్లీ పెద్దల వరకు ఇక తన అభ్యర్థనను సిద్ధం చేసి ఇచ్చినట్లుగా తెలుస్తుండగా పార్టీలో ఉన్న స్థానికులకే ఈసారి అవకాశం వస్తుంది అన్న ధీమాలో రామకృష్ణ ఉన్నారు. నామినేటెడ్ మెంబర్గా కంటోన్మెంట్లో గతనాటి పరిచయాలతో మల్కాజ్గిరిలో ఇలా చుట్టుప్రక్క ప్రాంతాల బీజేపీ పెద్దలతో రామకృష్ణ ఇప్పటికే టచ్లో ఉండగా గుర్తింపు తెచ్చుకునేందుకు బ్యానర్లను ఓ ఆయుధంగా ఏడు నియోజకవర్గాల్లో విస్తరింపజేయగా మరి అధిష్టాన పెద్దలు నామినేటెడ్ ఎంపీ అంటారా లేక ఉన్నదానితో సరిపెట్టుకోమంటారా అన్నది త్వరలో తేలిపోనుంది. తమ తండ్రి ఎక్కడైతే ముగింపు పలికారో అక్కడి నుంచి తమ ఆరంభాన్ని మొదలుపెట్టారు ఆయన వారసులు. సమస్యలతో సతమతమవుతున్న ఆ గుడిసెవాసులకు కొండంతండగా మేమున్నామంటూ తెలియజేస్తూ తమ మొదటి ప్రయాణాన్ని షురూ చేశారు. నాడు సాయన్న, నేడు లాస్య, మేం మీకోసం తోడుగా ఉన్నామంటూ తెలియజేస్తూనే శిలా ఫలకాలతో ప్రారంభోత్సవానికి నోచుకుని పనులు, సమస్యల వలయంగా మారిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, గుక్కెడు నీటి కోసం అల్లాడుతున్న గుడిసెవాసుల కష్టాలను పలకరిస్తూ ఎమ్మెల్యేగా సాయన్నిచ్చిన హామీ, బోర్డు మాజీ మెంబర్గా ప్రభాకర్ ఇచ్చిన మాట రెండిటికీ మేమే భరోసా అంటూ ఇరుకు బస్తీలో కాలినడకన తమ ప్రయాణం సాగించారు. సమస్యలను టార్గెట్ చేసిన నూతన ఎమ్మెల్యే లాస్య మరియు విజయం సాధిస్తారా? నాటి సాయన్న పనితనానికి తగ్గట్టుగా వారి పనితనం ఉండబోతుందా? వాచ్ ఫోకస్ సాయన్న ముగింపు, లాస్య ఆరంభం నేటి ప్రత్యేక కథనంలో.
గల్లీ సిన్నది గరీబోళ్ల కథ పెద్దది, వాళ్ళున్న
గతంలో సాయన్న గారి బడ్జెట్లో ఇక్కడ వాటర్ పైప్ లైన్ చేశారు. మరి ఇంటింటికి కూడా కనెక్షన్ కావాలన్నారు. మరి అట్లా కాకుండా లేన్కి ఒక అంటే ఒక పది ఇళ్ళకి ఒక కనెక్షన్ ఇవ్వడానికి మరి రేపు ఎల్లుండి వర్క్ స్టార్ట్ చేస్తారు. మరి తొందరలో ఇంకేవైతే సమస్యలు ఉన్నాయో అవి కూడా పూర్తి చేస్తారు.
ఇళ్ళు కిళ్ళి కొట్ల కన్నా సిన్నగున్నయో గల్లీ సిన్నది. సిరి సిరి.
కంటోన్మెంట్లో ఇక సమస్యలను వెతుకులాడి పట్టుకుని వాటిని పరిష్కరించే పనిలో నూతన ఎమ్మెల్యే లాస్య నిమగ్నమయ్యారు. కంటోన్మెంట్లో మూడో వార్డులో చివరిసారి బోర్వెల్ ప్రారంభోత్సవంతో పాటు అక్కడ జరిగిన వేడుకల్లో పాల్గొన్న అనంతరం సాయన్న అకాల మరణం చెందగా ఆయన ముగింపు పలికిన ప్రాంతం నుంచి తమ ఆరంభాన్ని మొదలుపెట్టారు. గత కొద్ది రోజుల క్రితం మడ్ఫోర్ట్ అంబేద్కర్ హట్స్ వాసులు పలు సమస్యలను లాస్యానంద దృష్టికి తీసుకురాగా ఇక వాటి పని పట్టే పనిలో లాస్యానంద నిమగ్నమయ్యారు. మంచినీటి వ్యవస్థ కోసం పూర్తిగా పనులు జరగకపోవడం, డ్రైనేజీ వ్యవస్థ మొరాయించడం, నాలా పొంగితే ఇండ్లలోకి వస్తున్న వరద నీరు, ఇలా పలు సమస్యలను లాస్యానంద దృష్టికి తీసుకెళ్లగా లాస్యానంద సమస్యల పరిష్కారానికి ఆలోచన చేస్తుంటే ఆమె సోదరి నివేదిత వారికి సమాధానం అందించగా వారున్నారు, తప్పక సమస్య పరిష్కరిస్తారు అన్న ధీమాను బోర్డు మాజీ సభ్యురాలు అనితా ప్రభాకర్ అందించారు.
పలు సమస్యల పరిష్కారం త్వరలోనే జరుగుతుందని, సాయన నిధులతో నాడు ప్రారంభమైన పనులను పూర్తి చేస్తామన్న భరోసా ను లాస్య నందిత అందించారు. పర్యటనలో మడ్ఫోర్ట్ అంబేద్కర్ హట్స్ వాసులు వెంకటరాములు, వెంకటేష్, యాది, సాయి, కృష్ణ, కనకసుందర్, కొమరయ్య, మల్లికార్జున్, చిన్న రోషప్ప, అనిత, లలిత, లక్ష్మితో పాటు పలువురు పాల్గొన్నారు.
సాయన్నగా ఉన్నప్పుడే మూడు బోర్లు వేసారు. ఇప్పుడు ఆ బోర్లు నడుస్తున్నాయి. ఒక వాటర్ ప్రాబ్లం ఉన్నది మాకు, ఒకటి వాటర్ వేయాలి. మాకు డ్రైనేజ్ లైన్ ఒకటి వేస్తే మాకు ఏంటంటే మాకు దేవుని పుణ్యానం మాకు కొంచెం పట్టాలు ఇప్పియాలి సార్. ముప్పై సంవత్సరాలు.
అనంతరం సాయన్న హయాంలో నిర్మితమైన శ్రీరామ్ నగర్, అంబేద్కర్ నగర్ డబుల్ బెడ్రూమ్ బస్తీ వద్ద పరిస్థితులను పరిశీలించారు. డబ్బులు ఇస్తామన్న కంటోన్మెంట్ సిబ్బంది తమ ప్రాంతాన్ని శుభ్రపరచడం లేదని, కొందరు ఇష్టారాజ్యంగా దారిలో గోడలు కట్టి ఇబ్బంది పెడుతున్నారంటూ ఎమ్మెల్యే లాస్యనందిత దృష్టికి తీసుకెళ్లారు. అస్తవ్యస్తంగా డ్రైనేజీ వ్యవస్థ మారడంతో పాటు మంచినీటి సదుపాయం సరిగ్గా లేదని, కొత్తగా బోర్వెల్స్ కూడా ఏర్పాటు చేయాలంటూ ముగ్గురు మహిళా నేతలకు తమ గోడును వెల్లబుచ్చుకున్నారు. పలు సమస్యలు జటిలంగా మారుతున్నాయని వాటిని పరిష్కరించాలని, నాడు సాయన్న హయాంలో జరిగిన అభివృద్ధి పనులు ఇంకా పూర్తిగా జరగాల్సి ఉందంటూ తెలియజేశారు. పర్యటనలో సాయి, అనిల్, చిన్న, గోపాల్తో పాటు పలువురు పాల్గొన్నారు. పర్యటనలో స్థానిక నాయకులు సాయి చిన్నతో పలువురు పాల్గొన్నారు.
అందరు కూడా మన లా లాస్య లాస్యతోటే ఉంటామనేసి చెప్పడం జరిగింది. తప్పకుండా కూడా మా లాస్య తప్పకుండా ఈ పనులన్నీ చేస్తుంది అనేసి నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా.
సాయన్నకు ఆ ప్రాంతంలో మక్కువ ఎక్కువ కాగా ఆనాడు విద్యుత్ సరఫరా ఇప్పించడంతో పాటు ఆ ప్రాంతంలో తన నిధులతో బోర్వెల్ సైతం వేయించారు. చివరి నిమిషంలో మంచినీటి పైప్లైన్ వ్యవస్థకు కూడా నిధులు కేటాయించగా పనులు పూర్తి కాకుండానే ఆయన కన్ను మూశారు. ఈ తరుణంలో నాటి శిలాఫలక ఫోటోలను తీస్తూ ఇవి తమ తండ్రి మంజూరు చేయించిన పనులంటూ లాస్యనందిత అడుగు ముందుకేగా త్వరలో అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించే బాధ్యత తనదంటూ ముందుకు సాగడం విశేషం.
వాళ్ళున్న ఇల్లు కిళ్ళి కొట్ల కన్న చిన్నగున్నయో గల్లీ చిన్నది.
పదమూడు వందల అరవై కిలోమీటర్లు, పన్నెండు వందల అరవై ఐదు కేజీల లడ్డు, ఐదు వాహనాలు ayodhya రామ మందిరానికి సిద్ధమయ్యాయి. ఉదయం మొదటి నైవేద్యాన్ని ఆ రాముల వారికి అందించే మహాభాగ్యాన్ని కంటోన్మెంట్ వాసి దక్కించుకోగా అంతటి సదావకాశాన్ని దక్కించుకున్న ఆ కుటుంబం ఆనందోత్సవాన్ని వ్యక్తం చేసింది. ayodhya రామమందిర ప్రారంభోత్సవానికి ముస్తాబవుతున్న వేళ ఇంతటి మహాభాగ్యాన్ని శ్రీరామ క్యాటర్స్ ను దక్కించుకోగా ఇది తన పూర్వజన్మ సుకృతమంటూ మహా ఆనందాన్ని వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ వాసిగా ఆ దివ్యమైన రాముల వారి అఖండ లడ్డూను దర్శించుకునే భాగ్యం అందరికీ కలగజేయడంతో పాటు అందుకు సహకారంగా నిలిచిన కంటోన్మెంట్ కాసయ్య సైన్యానికి ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. ayodhya రామ మందిరానికి వరుసగా కంటోన్మెంట్ తో శుభప్రదమైన సహకారాలు అందుతుండగా మరో భాగ్యాన్ని అందుకొని శ్రీరామ క్యాటరర్స్ వారి పేరును చిరస్మరణీయంగా నిలుపుకుంది. ఏంటి ఈ లడ్డు విశేషాలు అనుకుంటున్నారా? Watch focus.
జై శ్రీరామ్.
Permission letter permission letter Ayodhya trust Janmabhoomi trust వారు ఇచ్చింది. ఈ పర్మిషన్ తోటి మనము ఎంట్రీ ఉంటుంది గర్భగుడి దగ్గర వరకు, గర్భగుడి దగ్గరకు వరకు మనం దీంతో వెళ్ళొచ్చు.
కంటోన్మెంట్ నాలుగో వార్డులోని సంతోషిమాత ఆలయ సమీపంలో శ్రీరామ కేటర్స్ అండ్ టూ కొన్నేళ్ల క్రితం నాగభూషణ్ రెడ్డి ఏర్పాటు చేశారు. దివ్యంగా వ్యాపారంలో మంచి విజయాలను సాధించగా ayodhya రామ మందిర ఏర్పాటు నాడు టీవీ చూస్తూ ఆయన సతీమణి కృష్ణకుమారితో మనం కూడా ఏదైనా తోడ్పాటు అందించాలని ఆలోచన చేశారు. అంతే, వారికి వచ్చిన ఆలోచనలు మెయిల్తో పాటు లెటర్ల రూపంలో శ్రీరామ జన్మభూమి ట్రస్టుకు పంపించగా మూడు నెలల క్రితం వారికి అపాయింట్మెంట్ లభించింది. తమ ఆలోచనగా రామ జన్మభూమిలో ayodhya రామాలయ భూమి పూజ జరిగిన నాటి నుంచి ప్రారంభోత్సవం నాటికి పన్నెండు వందల అరవై ఐదు రోజులు అవుతున్నందున అదే బరువుతో లడ్డూ తయారీ చేయించే బాధ్యత తమదంటూ ట్రస్ట్ పెద్దలకు తెలియజేశారు. వారి ఆలోచనతో ఏకీభవించిన ట్రస్ట్ పెద్దలు అందుకు అంగీకారం తెలపగా పన్నెండు వందల అరవై ఐదు కేజీ బరువు గల లడ్డుతో పాటు మరో ఐదు లడ్డులను తయారు చేయాలని ఆ దివ్య ప్రసాదాన్ని నైవేద్యంగా రాములవారి గుడి ప్రారంభోత్సవం నాడు పది గంటలకు నైవేద్యంగా భగవంతునికి అందిస్తామన్న మాటతో సంతోషం వ్యక్తం చేశారు. ఆయన సతీమణి కృష్ణకుమారి, కుటుంబ సభ్యులు చంద్రరెడ్డి, గౌతమి, అజయ్ రెడ్డి, చందన దంపతులు క్యాటరింగ్ సిబ్బంది సహకారంతో నేడు లడ్డూ తయారీ పూర్తి కాగా ఇక ఆర్కే వారి కార్ఖానాలో వాహనాలను సిద్ధం చేసి స్వామివారి ఆశీస్సుల అనంతరం లడ్డూ విశేషాలను తెలియజేశారు.
ట్వంటీ వన్ सुबह दस बजे पूजा सामग्री के साथ अंदर भेजा देंगे నైవేద్యం को, ఐసా బోలే సంపత్ రాయ్ జీ. అట్లా అదే ప్రకారంగా నాలుగు లడ్డూలు, ఐదు లడ్డూలు సపరేట్గా చేసినాము. అది సపరేట్గా మా మా పూజా మందిరంలో ఉన్నాయి. అది రేపు బయలుదేరినప్పుడు దానికి సపరేట్గా ఒక కారు పెట్టినాము. దాంతోనే తీసుకొని మేము ayodhya బయలుదేరుతాం రోడ్డు మార్గం.
కిలోల కొద్ది స్వచ్ఛమైన ముడి సరుకులతో పాటు స్వచ్ఛమైన మనసుతో శుభ్రతతో సిబ్బంది అంతా కష్టపడగా చివరికి లడ్డు సిద్ధమైంది. ఆ లడ్డును శోభాయాత్రగా ayodhyaకు తరలించగా తను పుట్టు పెరిగిన ప్రాంతంతో పాటు ఇన్నాళ్లు తన వ్యాపారానికి తోడుగా నిలిచిన కంటోన్మెంట్ వాసుల కోసం దర్శన భాగ్యానికి రేపు ఉదయం ఏర్పాటు చేశారు. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు లడ్డూను దర్శించుకునే భాగ్యాన్ని పికెట్లోని శ్రీరామ క్యాటర్స్ వద్ద ఏర్పాటు చేయడంతో పాటు మధ్యాహ్నం రెండు గంటల సమయానికి శోభాయాత్రగా తాడ్బన్ హనుమాన్ దేవాలయానికి చేరనున్నారు. అనంతరం అక్కడ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చేతుల మీదుగా జెండా ఊపి వాహనాన్ని ప్రారంభించడంతో పాటు మూడు రోజులు వివిధ ఆలయాల్లో సేద తీరుతూ విశ్వ హిందూ పరిషత్ వారి రూట్ మ్యాప్తో పదమూడు వందల అరవై కిలోమీటర్లు ప్రయాణించి ayodhya చేరుకోనున్నారు. ayodhya రామమందిర ప్రయాణ విశేషాలపై వాల్మీకి నగర్లోని బాలహనుమాన్ దేవాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాల అనంతరం తెలియజేయగా స్వామివారి ఆలయం ముందించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్యక్రమంలో కాషాయ సైన్యం బిఎన్ శ్రీనివాస్, విజయానంద్, సతీష్ కుమార్, రాజ్ మల్లేష్, దుర్గా మహేష్, సాంబా మహేందర్, అజయ్తో పాటు ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
చేయడము, మరి అటువంటి ఆలోచన మా రెడ్డి గారికి రావడము, మరి అది రామ మందిరం ట్రస్ట్ వాళ్ళు అంగీకరించడము, మరి ఆ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం అనేది అంత రాముల వారి దయ. ఎందుకు?
ayodhya రామ మందిరానికి తలుపులు అనురాధ టింబర్స్ తయారు చేయగా, పాదుకల బోయిన్పల్లి వాసి రూపొందించగా నైవేద్యంగా లడ్డును అందించే భాగ్యాన్ని కూడా కంటోన్మెంట్ వాసి దక్కించుకోవద్దుగా ayodhya రామ మందిరంలో కంటోన్మెంట్ కు సుస్థిర స్థానంతో పాటు మంచి గుర్తింపు వీరంతా తెచ్చిపెట్టగా ayodhya రామ మందిర ప్రారంభోత్సవ సమయానికి పన్నెండు వందల అరవై ఐదు కేజీల కంటోన్మెంట్ లడ్డు భక్తులకు అందనుండడం విశేషం.
సీఈఓ గారు ఈ సంక్రాంతితో అయినా మీ అధికారుల విధానంలో మార్పు రావాలని కోరుకుంటున్నాం. ఇంజనీరింగ్ సెక్షన్ అధికారులు పేదవారికి ఒకలా, సంపన్నులకు మరోలా వ్యవహరిస్తున్నారు. పేదవారు ఇల్లు కట్టుకుంటే కూల్చేస్తున్నారు, ధనవంతులు ఇల్లు కట్టుకుంటే రక్షణగా నిలుస్తున్నారు. మీకు కావాలంటే అక్రమ కట్టడాల లిస్ట్ ఇస్తాను, అందులో అన్ని విషయాలు బయటపడతాయి. చట్టం అందరికీ ఒకేలా ఉండేలా చూడాలంటూ కాంగ్రెస్ పార్టీ నాయకుడు D B Devender board C E O Madhukar Naik Sankranti పండుగ శుభాకాంక్షలు తెలుపుతూనే ఇంజనీరింగ్ విభాగం అధికారులపై అసంతృప్తి వ్యక్తం చేశారు.
కంటోన్మెంట్లో కూడా అక్రమ నిర్మాణాలు చాలా తెలుస్తున్నాయి.
చెప్పండి నాకు, మా లిస్ట్ ఇస్తే మనం దాని మీద యాక్షన్ తీసుకోవాలి.
మీకు ఒక పెద్ద లిస్ట్ ఇస్తాను, నా పూర నంబర్ యాక్షన్. ఎందుకంటే మీరు ఏదైతే పాపం మీరు ఇస్తున్నారు పర్మిషన్ ఇవ్వద్దని కాదు, ఏదైతే పేదోళ్ళు కట్టుకుంటారో వాళ్ళకి పర్మిషన్ ఇయ్యరు, వాళ్ళ నానా ఇబ్బంది పెడుతుంటారు, నానా ఇబ్బంది పెడతారు.
అవును,
ఒక ముప్పై గజాలు యాభై గజాలు మీరు ఎట్లా కడుతున్నారు అది అది. అదే యాభై ఐదు వందలు నాలుగు వందలు కట్టిన వాళ్ళు మీ దగ్గర మీ దగ్గర పర్మిషన్ తీసుకుంటారు, ఇష్టం వచ్చిన వాళ్ళు కడతారు.
నాకు చెప్పండి, నేను యాక్షన్ తీసుకుంటాను. ఎందుకంటే
మేమేమన్నా అడిగితే నీకెందుకు అన్నాడు. అందుకే మీ దృష్టికి తీసుకొస్తూ నేను అవన్నీ మీ దృష్టికి తీసుకొస్తాను, మీ సహకారం కాదు.
తీసుకురండి, నాకు లిస్ట్ ఇవ్వండి.
రెండో వార్డుకు చెందిన పలువురు బస్తీవాసులతో కలిసి cantonment board C E O Madhukar Naik కలిశారు. రెండో వార్డు రాములవారి దేవాలయం సమీపంలో నెలకొన్న స్థల వివాదం విషయం బోర్డు సీఈఓకు రెండో వార్డుకు చెందిన స్థానికులు వివరించారు. త్వరలో సర్వే నిర్వహించి న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. అనంతరం డీబీ దేవేందర్ సీఈఓను శాలువాతో సత్కరించి సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సంవత్సరంలోనైనా పేదవారిపై కనికరం చూపాలంటూ డీబీ దేవేందర్ విజ్ఞప్తి చేశారు. కంటోన్మెంట్లో విచ్చలవిడిగా అక్రమ కట్టడాలు వెలుస్తున్నాయని, వాటి జోలికి వెళ్లటం లేదని, పేదవారు ఇల్లు కట్టుకుంటే కూల్చివేస్తున్నారని సీఈఓ దృష్టికి తీసుకెళ్లారు. తనకు పూర్తి ఆధారాలతో ఇస్తే చర్యలు తీసుకుంటానన్నారు సీఈఓ మధుకర్ నాయక్. మరి డీబీ దేవేందర్ సాక్ష్యాలతో అక్రమ కట్టడాల చిట్టా సీఈఓకు ఇస్తారా లేక సీఈఓకు ఫిర్యాదు పేరుతో ఇంజనీర్లను హడలెత్తిస్తారో చూడాలి.
ప్రేమతోటి మనసులు ఉన్న ప్రేమతోటి శివ గారికి శుభాకాంక్షలు తెలిపినారు. అదేవిధంగా ఒకళ్ళ వాళ్ళకు చిన్న ప్రాబ్లం ఏదైతే ఉండేనో ఆ గోడ విషయంలో కానీ ఏ విషయంలో కానీ ఆయన దృష్టికి తీసుకుపోయినాము. మంచి నీటి సమస్య కానీ పర్మిషన్ కూడా కానీ గరీబులకు మేము తప్పకుండా.
స్విట్జర్లాండ్ దేశం దావోస్ పర్యటనలో ఉన్న తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పలు దేశాల అధినేతలతో సమావేశమయ్యారు. ప్రపంచ ఆర్థిక సదస్సులో పాల్గొనడానికి మొదటిసారి దావోస్కు వెళ్లిన ఆయన ఇన్వెస్ట్ తెలంగాణ అన్న నినాదంతో ఇన్వెస్టర్లను తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టారు. మంత్రి శ్రీధర్ బాబుతో పాటు ఓఎస్డీ అజిత్ రెడ్డితో కలిసి పలు సమావేశాల్లో పాల్గొన్నారు. తెలంగాణలో ఇన్వెస్ట్మెంట్ రప్పించేందుకు పూర్తి స్థాయిలో కృషి చేస్తున్నారు. అందులో భాగంగా సమావేశాలకు హాజరు కావడంతో పాటు పలు దేశాల కంపెనీల ప్రతినిధులతో సమావేశం నిర్వహించారు.
సంక్రాంతి కనుమను పురస్కరించుకుని బాపూజీ నగర్ నల్లపోచమ్మ ఆలయంలో బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన్న ప్రతాప్ ప్రత్యేక పూజలు చేశారు. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని పలు ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు అందరికీ అంతా శుభమే కలగాలంటూ వేడుకున్నారు. బాపూజీ నగర్ నల్లపోచమ్మ అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమానికి తరలిరాగా ఆలయ నిర్వాహకులు ఘన స్వాగతం పలికారు. ఆలయ అర్చకులు అమ్మవారికి ప్రత్యేక హారతిని అందించారు. పూజా కార్యక్రమాల అనంతరం అమ్మవారి తీర్థప్రసాదాలను జంపన్నకు అందించారు. ధనుర్మాసాన్ని పురస్కరించుకుని కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ శివాజీనగర్లో శ్రీ రంగనాయకుల దేవాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. గోదా రంగనాయకుల కళ్యాణ మహోత్సవంలో దీపికా నరేష్ దంపతులు పాల్గొన్నారు. సంక్రాంతి పండుగ కనుమను పురస్కరించుకుని వేడుకలు అట్టహాసంగా జరుపుకున్నారు. పతంగులు ఎగరేస్తూ సంక్రాంతి పండుగను కొంతం దీపికా నరేష్ దంపతులు అట్టహాసంగా జరుపుకున్నారు. బీజేపీ నాయకులంతా స్వచ్ఛత తీర్థ కార్యక్రమంలో మునిగిపోయారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపు మేరకు ఆలయాల్లో స్వచ్ఛత కార్యక్రమాన్ని నిర్వహిస్తూ పరిసర ప్రాంతాలు శుభ్రం చేస్తున్నారు. మోండా డివిజన్లో కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ఆధ్వర్యంలో మనోహర్ థియేటర్ వద్ద ఉన్న పురాతన గౌరీశంకర ఆలయంలో స్వచ్ఛతా తీర్థ కార్యక్రమం నిర్వహించారు. ఆలయ పరిసర ప్రాంతాల్లో పేరుకుపోయిన చెత్తాచెదారం కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ చీపురు పట్టి పరిసరాలు శుభ్రం చేశారు. ఈ నెల ఇరవై రెండున జరిగే ayodhya రామమందిరం ప్రాణప్రతిష్ఠ మహోత్సవాన్ని భారతీయులంతా ఘనంగా నిర్వహించుకోవాలన్నారు కొంతం దీపిక. సీనియర్ నాయకుడు దయారాం రామకృష్ణ, సురేష్, మహిళా అధ్యక్షురాలు మాలతి, అజయ్, మురళి, వినయ్, సురేష్, తరుణ్, నరేందర్, ప్రశాంత్, రాములు, శ్రీహరి తదితరులు పాల్గొన్నారు.
మోడీ గారి పిలుపు మేరకు జనవరి పద్నాలుగు నుండి ఇరవై రెండు వరకు మన దేశంలో ఉన్న దేవాలయాలన్నీ కూడా శుభ్రపరచాలని స్వచ్ఛతా తీర్థ కార్యక్రమంలో ఈరోజు మా మోండా డివిజన్ సీనియర్ నాయకులు, కార్యకర్తలు మేమందరము కలిసి మనోహర్ థియేటర్ వద్ద ఉన్న గౌరీ శంకర్ ఆలయం ఇది.
బీఆర్ఎస్ నాయకుడు జోడీ బ్రదర్స్ రాజు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని జోడీ బ్రదర్స్ కుటుంబ సభ్యులు భగవంతుని సన్నిధిలో వేడుకలు జరుపుకున్నారు. సాంఘీ దేవాలయంలో కుటుంబ సమేతంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలను కుటుంబ సభ్యులు నిర్వహించారు. ఆలయంలోనే వేడుకలు జరుపుకున్నారు. స్వామివారి అనుగ్రహం తమపై ఎల్లవేళలా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థించినట్లు జోడీ బ్రదర్స్ తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపుతో బీజేపీ నేతలు ఆలయాల పరిశుభ్రత లక్ష్యంగా భక్తి పారవస్యంలో మునిగిపోతూ స్వచ్ఛతా తీర్థ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. రామ్గోపాల్పేట్ డివిజన్ కార్పొరేటర్ చీర సుచిత్ర శ్రీకాంత్ ఆధ్వర్యంలో ఉజ్జయిని మహంకాళి దేవాలయంలో స్వచ్ఛతా తీర్థ కార్యక్రమాన్ని మంగళవారం నిర్వహించారు. ఆలయ పరిసరాలను శుభ్రం చేశారు. చీర సుచిత్ర శ్రీకాంత్ దంపతులిద్దరూ చీపుర్లు పట్టి ఆలయం పరిసరాలను క్లీన్ చేశారు. బీజేపీ నాయకులు సైతం వారితో జతకట్టి పరిసరాలను శుభ్రం చేసి స్వచ్ఛతా తీర్థ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. డివిజన్ అధ్యక్షుడు ఆకుల ప్రతాప్, వనమాల నరేష్, దయానంద్, సీకే నర్సింగరావు, శ్రీనివాస్ యాదవ్, శ్రీధర్ ధనరాజ్, ఆకుల రమేష్, జయ రవికుమార్, రఘు, మనోజ్ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
మారేడుపల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం ధర్మకర్త చొల్లేటి రమేష్ బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ ను మర్యాదపూర్వకంగా కలిశారు. శాలువాతో సత్కరించి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. నూతన సంవత్సరంలో మరింత విజయపథంలో దూసుకెళ్లాలని కోరుకున్నట్లు చెప్పారు. మారేడుపల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ చీరబోయిన సంతోష్ యాదవ్ భీమవరంలో తళుక్కుమన్నారు. తన టీం సభ్యులతో కలిసి సంక్రాంతి పండుగను జరుపుకున్నారు. భీమవరంలో కోడి పందాలు వీక్షిస్తూ, వ్యవసాయ పనులు పరిశీలిస్తూ, జోడెడ్లతో ఎంజాయ్ చేస్తూ సంక్రాంతి వేడుకలు జరుపుకున్నారు. ఆయన వెంట సీను నాయకుడు వేణు వేణుగోపాల వేణుగోపాలచారి, ఉమాశంకర్తో పాటు పలువురు పాల్గొన్నారు. మూడు రోజులుగా అక్కడే అడ్డా వేసిన కంటోన్మెంట్ నాయకులు ఫుల్ ఎంజాయ్లో మునిగి తేలారు. జీఎస్ఆర్ ఫౌండేషన్ చైర్మన్ సుబ్బారావు ఆహ్వానం మేరకు ఆంధ్రప్రదేశ్కు వెళ్లిన కంటోన్మెంట్ బీఆర్ఎస్ నాయకులు మేకల రాజేష్, తరుణ్, ప్రతాప్, మణిదీప్, కిరణ్లు సంక్రాంతి సంబరాలు ఘనంగా జరుపుకుంటున్నారు. కోడి పందాలు కాస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. కంటోన్మెంట్ బోయినపల్లి అయ్యప్ప స్వామి ఆలయం ఇరుముడితో సోషల్ వర్కర్ రామారావు స్వామివారికి దర్శనానికి వెళ్లారు. అయ్యప్ప స్వాములు ఇరుముడి కట్టుకుని శ్రీ అయ్యప్ప స్వామి సన్నిధి చేరుకుని అయ్యప్ప స్వామిని దర్శించుకుని త్రివేంద్రం అనంత పద్మనాభ స్వామి దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. మహేందర్, నరేష్, అశోక్ కుమార్, కిరణ్, పరశురాం, సాయిరాజు కంటోన్మెంట్కి చెందిన తదితరులు అయ్యప్ప స్వాములు దైవ దర్శనానికి వెళ్లిన వారిలో ఉన్నారు. సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్ లో జరుగుతున్న కైట్ ఫెస్టివల్లో పాల్గొని కుటుంబ సభ్యులతో కలిసి కాంగ్రెస్ పార్టీ నాయకుడు డి శ్రీనివాస్ ఎంజాయ్ చేశారు. సంక్రాంతి సంబరాల్లో భాగంగా పరేడ్ గ్రౌండ్ లో పతంగులు ఎగరేస్తూ ఆనందోత్సవాల్లో మునిగి తేలటం జరిగిందన్నారు శ్రీనివాస్. కంటోన్మెంట్ ఎనిమిదో వార్డు చింతల్ బజార్ మసీద్ లైన్లో కొన్ని రోజులుగా డ్రైనేజ్ సమస్య నెలకొంది. స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకుడు బాలరాజ్ దృష్టికి తీసుకెళ్లడంతో బోర్డు శానిటరీ ఇన్స్పెక్టర్ అమిత్ కు వివరించారు. మంగళవారం డ్రైనేజ్ పైప్లైన్ పనులకు బోర్డు సిబ్బంది నిర్వహించారు. స్థానికంగా జరుగుతున్న పనులను బాలరాజ్ పరిశీలించారు. వెంటనే స్పందించి మరమ్మతులు నిర్వహించిన సిబ్బందికి కృతజ్ఞతలు తెలిపారు. పద్దెనిమిదవ తేదీన జరగబోయే ఎయిర్ షోకు బేగంపేట ఎయిర్పోర్ట్ ముస్తాబైంది. ఉదయం నుండి కంటోన్మెంట్ మీదుగా పలు విమానాలు చక్కర్లు కొట్టడంతో పలువురు కంగారు పడ్డారు. అయితే చివరికి ఎయిర్ షోలో భాగంగా ఈ రోజు ఆకాశ వీధుల్లో విమానాలు సందడి చేశాయి. పలు రకాల విమానాలు బేగంపేట విమానాశ్రయం చేరుకోగా షోలో పాల్గొనే విమానాలతో ట్రయల్ రన్ నిర్వహించారు. ఉదయం నుండి సాయంత్రం వరకు ఎయిర్ షో ట్రయల్ రన్ సాగగా పద్దెనిమిదవ తేదీ నుండి ఇరవై ఒకటో తేదీ వరకు బేగంపేట విమానాశ్రయంలో ఎయిర్ షో కొనసాగనుంది.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.